భూభారతి చట్టం అవగాహన సదస్సు కార్యక్రమాన్ని ఏదులాబాద్ గ్రామంలో నిర్వహించిన కలెక్టర్. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కలెక్టర్ల ఆధ్వర్యంలో భూభారతి చట్టంపై రైతులకు అవగాహన సదస్సులను నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో భూభారతి చట్టం అవగాహన సదస్సును ఏదులాబాద్ గ్రామం నందు చేపట్టారు. ఈ సందర్భంగా కలెక్టర్ మరియు అడిషనల్ కలెక్టర్, ఆర్డీఓ మరియు రైతులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భూభారతిలో ఉన్నటువంటి అంశాలను గురించి రైతులకు సవివరంగా వివరించారు కలెక్టర్.
దాంట్లో భాగంగానే మనకి ఇప్పుడు మన ప్రభుత్వం 4 పైలట్, మన జిల్లాలో 4 పైలట్ మండలాలను తీసుకొని, రాష్ట్రంలో 4 పైలట్ మండలాలను తీసుకొని ఈ భూభారతి చట్టం మీద అవగాహన సదస్సు కోసం రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేసి నిర్వహిస్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుంటే అక్కడ వచ్చే సమస్యలలో ఇంకా భూభారతి చట్టంలో ఇంకేమైనా సమస్యల పరిష్కారం కానీ ఉన్నాయా, ఇంకేమైనా సవరణ చేయాలా దానికి అనే దాని మీద పైలట్ నిర్వహిస్తున్నారు. ఈ నెలాఖరికి అయిపోతాయి. నెక్స్ట్ మన మేలో కూడా మిగతా జిల్లాలో కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక్కొక్క మండలంలో ఈ అవగాహన సదస్సులు గ్రామాలకు వచ్చినప్పుడు ఒక్కొక్క ఏరియాలో ఒక సమస్య ఉండొచ్చు, పక్కన ప్రతాప సింగంలో ఇంకో సమస్య ఉండొచ్చు, మాధవంలో ఇంకో సమస్య ఉండొచ్చు. అటువంటి సమస్యలను కూడా రెవెన్యూ సదస్సులో ప్రతి ఒక్క దానికి మీరు రైతులందరూ కూడా కలతపడద్దు. ఎక్కడ ఏ మీ సేవ సెంటర్ పోవాల్సిన అవసరం లేదు. మీ గ్రామానికి రెవెన్యూ సదస్సు వచ్చినప్పుడు అధికారులకు దరఖాస్తు కూడా ప్రభుత్వమే ఇస్తుంది. ఆ దరఖాస్తును అక్కడ పెట్టుకున్నట్లయితే దానికి ఇమీడియట్గా పరిష్కారం అయ్యే చేస్తారు. పరిష్కారం కాని ఇంకేమైనా భూభారతి చట్టంలో ఉన్నట్లయితే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి.
ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్ రికార్డులో ఏ ప్రాబ్లం అయినా ఉండని, ఆ ఉన్న రికార్డు తప్పు ఉందనైనా ఉండనివ్వండి, లేకపోతే అందులో పేరు తప్పు ఉంది, లేకపోతే ఎక్స్టెంట్ తప్పు ఉంది, లేకపోతే ఇంకేదైనా కరెక్షన్, నేచర్ తప్పు ఉందని ఏ కరెక్షన్ అయినా కూడా చేసుకోవడానికి మనకి చట్టం అధికారం ఇచ్చింది. అలానే అసలు మా పేరే ఎక్కలేదు, మా పాస్బుక్ ఉంది, పాత పాస్బుక్ ఉంది, పహాణీలో మా పేరు ఉంది, మాకు ఉండాలి పాస్బుక్, కానీ ధరణిలోకి ఎక్కలేదు వెబ్సైట్లో కంటే వారందరూ కూడా అప్పీల్ చేసుకోవడానికి సంవత్సరం వరకు మనకి టైం ఇవ్వడం జరిగింది. ఆ చేసిన ప్రతి అప్పీల్ని కూడా కరెక్ట్ చేయడానికి ఆర్డీఓకి, కలెక్టర్కి అధికారాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి వచ్చే కొన్ని రోజుల్లో ఇంకా ఇంకా ఇక్కడ కొద్దిమంది వచ్చారు, మిగతా విలేజ్లో మిగతా రైతులకు కూడా ఈ అవగాహన మనం రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసినప్పుడు ఇంకా బాగా తెలుస్తుంది. సో ప్రైవేట్ లైసెన్స్ సర్వే ఉన్నారు, వాళ్ళు సర్వే గురించి కొన్ని డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారు. ఏంటి అంటే పాస్బుక్లో ఒక రకంగా ఉంది, సర్వే నెంబర్లు ఫీల్డ్లో ఒక రకంగా ఉన్నది. ఇప్పుడు మనకు కొత్తగా తెచ్చే సర్వే ప్రొవిజన్ ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఆ సర్వే ప్రొవిజన్ తీసుకురావడం జరిగింది. ఆ సర్వే ఏంటంటే ఇప్పుడు చేసినట్టు కాదు సర్వే. ఇప్పుడంటే సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్ ప్రకారం పాత టిప్పని చూసి లేదా పాత సర్వే నెంబర్ చూసి చేస్తున్నాము, హద్దురాళ్ళు చూసి. అలా కాదు, మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మీరే హద్దులు ఎట్లయితే పెట్టుకుంటారో అట్లానే ఈసారి ఆ హద్దులు లాటిట్యూడ్ లాంగిట్యూడ్ తీసుకొని మనం ఏదైతే GPS ఆధారిత హద్దులు మీరే మ్యాప్లో పెట్టుకుంటారో దాన్నే తీసుకుపోయి మనం పాస్బుక్లో పెడతాం. కొంతమంది చేయగలిగాము, ఇంకా కూడా కొన్ని ఉండి ఉండొచ్చు. కాకపోతే ఒకటే ఏంటంటే మీరు అప్లికేషన్ పెట్టుకోకుండా మేము సాల్వ్ చేసే అధికారం మాకు లేదు, మాకై మేమే రిమూవ్ చేసే అధికారం లేదు. కాబట్టి నా రిక్వెస్ట్, ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.